జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి కోట్లను తెచ్చిపెట్టే అద్భుతమైన మంత్రము అండి. మనకి మీ ఇంట్లో ఇక డబ్బుల వర్షమే. ఒక నిమిషం కూడా మనసులో అనుకుంటే చాలు, కొన్ని కోట్ల రూపాయలను మన వశం చేసేటటువంటి చాలా అద్భుతమైన మంత్రము. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా అందరూ జీవించేది డబ్బు కోసమేనండి. ఎందుకు అంటే ఈ జగత్తంతా కూడా డబ్బుతో నిండి ఉన్నది. డబ్బు లేనిదే మనము ఏ పని కూడా చేయలేము. ఆ డబ్బు లేనిదే కనీసం మనము బయటకు కూడా వెళ్ళలేము. ఏ పని చేయాలన్నా, ఏది చేయాలన్నా, తినాలన్నా, కట్టుకోవాలన్నా, ఏది చేయాలన్నా సరే మనకి డబ్బులతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది రావాలనే ఆశ ఉంటుంది. ఆశ ఉండడంలో తప్పు లేదండి. అయితే మనం కష్టపడినా కూడా కొంతమందికి ప్రయోజనం అనేది ఉండదు. కొంతమందికి ఉద్యోగాలు ఉండవు. ఎంత చదువుకున్నా కూడా ఉద్యోగం రాదు. ఉద్యోగం వచ్చినా డబ్బులు సరిపోవు. వాళ్ళ జీవితంలో రకరకాల సమస్యలు. డబ్బులు సంపాదిస్తున్నా కూడా చాలని కొంతమంది, డబ్బు ఎక్కువైపోయి కొంతమంది, అలా ఉన్నా కూడా మనశ్శాంతి అనేది ఉండదండి. కాకపోతే డబ్బు కోసం పరితపించే వాళ్ళు అంటే చాలామందికి డబ్బు అవసరాలు ఉంటాయి. పెళ్ళిళ్ళని, పిల్లల చదువులని చెప్పి కనీసం తిండి కూడా లేని వాళ్ళు ఉంటూ ఉంటారు. అందుకోసమే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డబ్బు సమస్య, ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోవాలి అంటే కంపల్సరీగా ఈ మంత్రాన్ని కనుక రోజు మనము అన్ చదివితే చాలండి. కనీసము పదకొండు సార్లు నుంచి మీ ఓపిక నూట ఎనిమిది సార్ల వరకు మన ఓపికను బట్టి మనము కనీసం రోజు కనీసం మనం ఒక్కసారైనా లేదా పదకొండు సార్లైనా మన ఓపికను బట్టి మనము కనుక ఈ మంత్రము అనేది చదువుతూ ఉంటే మన జీవితంలో ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకుంటాయండి. మనకి విశ్వం నుంచి కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనకు రావాల్సిన డబ్బు అనేది పంపించబడుతుంది. మీరు డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే ఈ మంత్రాన్ని కనుక చదివితే తప్పకుండా మీరు డబ్బు కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత పదవి కోసం కూడా ప్రయత్నించేవారు కూడా ఈ మంత్రము అనేది చదువుకోవచ్చు. వ్యాపారంలో రాణించాలన్నా, వ్యాపార రంగంలో అందరికన్నా ముందు ఉండాలన్నా, మీ వ్యాపారము చాలా పెద్ద స్థితిలోకి మారిపోవాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది పనిచేస్తుందండి. ఆర్థికపరమైన వ్యవహారాల కోసము ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే మనం సాధించాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం కనుక మనం ప్రతిరోజు చదువుతూ ఉంటే మంచి మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి అనడంలో కూడా సందేహం లేదండి. అంతటి పవర్ఫుల్ అయిన మంత్రాన్ని మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఆ మంత్రము ఓం హ్రీం ఓం కుబేరాయ స్వాహ. ఓం హ్రీం ఓం కుబేరాయ స్వాహ.
ఓం హ్రీం ఓం కుబేరాయ స్వాహ అనే మంత్రాన్ని గనక ప్రతి నిత్యము మీరు గనక చదివితే తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితి అనేది మీరు ఊహించినట్టుగా ఊహించలేనంతగా కూడా పెరిగిపోతుంది. డబ్బు అనేది మీకు తప్ కంపల్సరీగా మీ ఇంటికి వచ్చి అనేది చేరుతుందండి. నమ్మకంతో ప్రయత్నించండి. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ప్రయత్నిస్తే ప్రతి పని సాధ్యమవుతుంది. నమ్మకం లేకుండా మనం ఏ పని చేసినా కూడా అది మనకి సాధ్యం కాదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. తద్వారా వచ్చే మంచి మంచి అద్భుతాలను స్వీకరించండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.